హలో అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. Welcome to Shyamala Ravi channel. మా ఛానల్ని వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 గ్లాసుల బియ్యము నానబెట్టేశాను. బాగా ఈ విధంగా బాగా కడిగి ఉంచి అట్లే ఒక 4 అవర్స్ 3 అవర్స్ నానబెట్టేసి తర్వాత ఈ గిన్నెలోకి నీళ్ళన్నీ వంచేసాను. చిల్లుల గిన్నెలోకి వాటర్ అంతా వంచేయాలి. వంచేసి ఆ నీళ్ళు కొద్దిసేపు ఉడికిపోయిన తర్వాత ఒక కాటన్ గుడ్డలో వీటిని డ్రై కొంచెం ఆరబెట్టాలి. పోసేసి అట్లా కలబెట్టినామంటే ఒక 2 సార్లు ఆ తడంతా ఆరిపోయేదాకా, ఎక్కువ ఆరకూడదు, ఎక్కువ నీళ్ళు తడి లేకుండా ఆరిపోయినాక మిక్సీకి వేసుకోవాలి. పిండి మిక్సీకి వేసి జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత చూడండి నానిపోయినాయి, బాగా మెత్తగా అయిపోయి ఉంటాయి. కొంతసేపు ఆరబెట్టేసి మళ్ళీ మిక్సీకి వేసుకొని జల్లెడ పట్టుకునేసి ఆ పిండితో మనము తాలికలు, కుడుములు, తాలికలు అంటారు కదా, అవి చేయొచ్చు. ఎక్కువ గంగ పండక్కి చేసి తీసుకుపోతాం మేము. అవి తీసుకోపోకపోతే పెరుగు అక్కడ పోయి పొంగళ్ళు పెడతాము, చప్పెసాదం చేస్తాము. ఇంటి దగ్గర నుంచి పెరుగు ఇవి తాలికలు ఇంటి దగ్గర చేసి తీసుకెళ్తామన్నమాట. ఈ విధంగా పిండి ఇదిగోండి జల్లెడ పట్టుకునేసి పెనంలో కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. జల్లెడ పట్టుకొని పెనంలో కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, లేదా ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకొని కొంచెం ముంత మామిడిపప్పు ద్రాక్ష వేయించి పక్కన పెట్టుకునేసి ఆ నెయ్యిలోనే పిండి కొంచెం వేయించేసేసి వేడి నీళ్ళు కాగబెట్టి కొంతసేపు పోసి మెత్తగా అది బాగా ఉడకబెట్టేసి కొద్దిసేపు ఇదిగోండి ఇలా మళ్ళీ బాగా బాగా నీళ్ళల్లో బాగా ఉడికిపోయినాక మెల్ల కొంచెం వెచ్చగా ఉండంగానే బాగా కలిపేసాను. మనం చపాతీ పిండి కలిపినట్టు మెత్తగా కలిపేసి తర్వాత తాలికలు పొడవు పొడవుగా చేశాను అనమాట. కుడుముల్లాగా పొడవుగా చేసి బెల్లం నీళ్ళు కాగబెట్టి వడగట్టి ఉంచేసి ఏదైనా చెత్త ఉంటుందేమో ఆ నీళ్ళు మళ్ళీ వేరే గిన్నెలో పోసి బాగా బాయిల్ చేసేసాను. ఆ బెల్లం నీళ్ళు బాయిల్ అయ్యే కొద్దికి ఈ పిండి ఏం చేస్తానంటే కలిపేసి తాలికలు చేసుకున్నాము. ఉడుకుతూ ఉంటుంది కదా బెల్లం నీళ్ళు, అప్పుడు ఈ తాలికలు అందులో వేసేసి బాగా ఉడకబెట్టేస్తే కొంతసేపు ఒక 20 నిమిషాలు ఉడకబెట్టేసామంటే బాగా ఉడికిపోతుంది. కొంచెం మనకు చిక్కగా కావాలనుకుంటే కొంచెం బియ్యం పిండి కలిపేసి పోసుకోవచ్చు, లేదా అట్లే చిక్కన ఉండే చిక్క కావాలనుకుంటే అట్లే కూడా పెట్టుకోవచ్చు. చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఇలాచీ ఆప్షనల్ అండి, ఇలాచీ వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు, పాలు పోసి చేసుకోవచ్చు. మనకు ఎన్ని విధాలు కావాలంటే అన్ని విధాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఉత్తవే చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా బాగున్నాయి. ఇవి మనం చేసిన రోజు తినకూడదండి. చేసిన ఈరోజు చేసేసి అట్లే పెట్టేసి రేపు తిన్నామంటే రేపు మరుసటి రోజుకి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఆ బియ్యం పిండిలోకి బెల్లం నీళ్ళు బాగా, బెల్లం ఉడుకుతుంది కదా, అదంతా బాగా పడుతుందనమాట తాలికల్లోకే. లోపల ఆ తీపు బాగా లాగుతుంది. లాగిన తర్వాత తిన్నామంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు గులాబ్ జామ్ కూడా అంతే కదా, మనం అప్పటికప్పుడు తింటే టేస్ట్ ఉండదు కదా. రెండో రోజు తిన్నామా, రెండో రోజు మూడో రోజు తిన్నామంటే ఆ స్వీట్ అంతా బాగా లాక్కుంటుంది కాబట్టి లోపలికి మళ్ళీ తిన్నామంటే తీయగా ఉంటుంది, తినేదానికి బాగుంటుంది. లేదా అప్పటికప్పుడు తిన్నామంటే ఆ తీపి పట్టదు, మనకు కొంచెం చప్పగా తెలుస్తుంది. నేనేం చేశానంటే ఒక చిట్కా చేశాను. బియ్యపిండి నెయ్యిలో వేయించేటప్పుడు కొద్దిగా సోడా వేసాను అనమాట, ఊరికే అదంతా, ఎందుకంటే సోడా వేసింటే కొంచెం మెత్తగా వస్తాయనేసి. బాగా సోడా వేసి బాగా వేయించుకునేసి హాట్ వాటర్ ఒక పక్క కాగబెట్టి పెట్టుకొని ఆ హాట్ వాటర్ పోసి బాగా పిండి కలిపేసి కెలికేసి ఇట్లా బాగా కలబెట్టేసామంటే మళ్ళా చేత్తో బాగా పిసికేసామంటే మెత్తగా వస్తుంది అనమాట తాలికలు, గట్టిగా లేకుండా. చాలా బాగున్నాయి, ట్రై చేయండి మీరు కూడా. ఇవి శాంతము, ఈ ఎండాకాలం తిన్నామంటే చలువ చేస్తుంది, బాగుంటుంది అనమాట. బెల్లము ఈ కరగబెట్టేస్తాం కదా, కరగబెట్టేసి బియ్యంతో ఈ విధంగా చేసినామంటే చాలా టేస్టీగానే ఉంటుంది, మనకు హెల్త్ కూడా మంచిది. బెల్లం తినరు కదా పిల్లలు, ఇలా చేసినామంటే స్వీట్ రూపంలో బాగుంది, ఇదేదో కొత్త వెరైటీగా ఉందనేసి బాగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి, బాగా వచ్చిందా లేదా అనేసి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఆప్షనల్లే, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసాను బాగుంటాయి అనేసి ఈ గీలో వేసేసి వేయించి పక్కన పెట్టేసి, ఇదిగోండి వాటర్ కాగబెట్టుకున్నాము. ఇదిగోండి బెల్లం. ఈ బెల్లం ఏం చేస్తానంటే ఆ వాటర్ కాగిన తర్వాత ఈ గ్లాస్తో 2 గ్లాసులు వేసాను బియ్యము, 2 గ్లాసులు పిండి తీసుకున్నాను, కొంచెం మిగలబెట్టేసాను. కరెక్ట్ ఆ గ్లాస్తో కొలుచుకున్న 2 గ్లాసులు పిండి, 2 గ్లాసుల పిండికి 2 గ్లాసులు బెల్లం వేసాను. బెల్లం పొడి చేసేసి ఈ విధంగా పోసుకోవచ్చు. మేమైతే ఇది పొడి బెల్లమే తీసుకొచ్చాము. ఇక్కడ పొలాల దగ్గర గానుగలాడతారు కదా, అక్కడికి వెళ్ళి అది పొడే తీసుకొచ్చాము. కేజీల లెక్కన అమ్ముతారు, అది తీసుకొచ్చాను. మళ్ళా ఉంటలు ఎందుకు పగలగొట్టేదని కొద్దిగా అది కొద్దిగా బెల్లం తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఫ్రెష్గా ఉంటుంది కదా ఇది. అంగడిలో బెల్లం అయితే షుగర్ కలిపేస్తారు, ఈ చక్కెర కలిపేస్తే అది తెచ్చినామంటే కూడా మనం వేస్తే బాగుండేది లేదు, తినేదానికి రుచి ఉండదు, అదొకలాగా ఉంటుంది. కాబట్టి అది కాకుండా ఇది తెచ్చాను నేను. ఇదిగోండి ఆ గ్లాస్తో పిండి కొలిచి పెట్టుకున్నాను అన్నాను కదా, కొలుచుకున్నాను. ఇదిగోండి వాటర్ ఒక పక్క వేడి చేసుకోవాలి, గ్లాస్కి పెట్టుకున్నాను కదా, ఆ నీళ్ళు ఒక పక్క ఒక గ్లాస్ వాటరు వేడి చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఆ నెయ్యిలోనే మనము ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఆ నెయ్యిలోనే ఈ పిండి కూడా వేసి వేయించేసేసాను. ఇదిగోండి ఇలా వేయించుకొని నీళ్ళు ఆ గ్లాస్ నీళ్ళు వాడిగా పక్కన వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇందులో పిండిలో కొంచెం పిండి వేయించేసి కొద్దిగా సోడా వేసి వేయించేసానని చెప్పాను కదా, ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం మనకి తెలుస్తుంది పట్టుకున్నామంటే పచ్చిగా లేకుండా కొంచెం వేడెక్కుతుంది కదా, అప్పుడు ఈ హాట్ వాటర్ పోసి బాగా కలిపేయాల. బాగా కలిపేసి మళ్ళీ గరిటె తీసేసి చేత్తోనే బాగా పిసికేసామంటే మెత్తగా అయిపోతుంది.
బాగా ఎంత మెత్తగా కలుపుకున్నామంటే అంత బాగుంటాయి అన్నమాట తాలికలు. ఈ తాలికలు, ఈ కుడుములు అనేటివి. ఇదిగోండి ఇట్లా ఏం చేసి ఈ వాటర్ పోసి కొంతసేపు బాయిల్ చేసేసామంటే కలిపేసి, ఎక్కువ పోసుకోకుండా ఏదో మళ్ళీ ఆఫ్ చేసి బాగా చేత్తో కలిపేసాను. అది కొంచెం చల్లారే లోపల ఈ బెల్లం నీళ్ళు వడగట్టేసి మళ్ళా కొంచెం నీళ్ళు వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. డస్ట్ ఎట్టు తిరిగి ఉంటుందని అదిగోండి చెత్త చూడండి ఎంత ఉందో. మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టేసి ఈ తాలికలు మనం పిండి పెట్టుకున్నాం కదా, అది బాగా కలిపేసి ఈ విధంగా చేసేసాను. ఇట్లా వేసేసి ఎక్కువ కలబెట్టకుండా ఊరికే లైట్గా అట్టన్నామంటే అది లోపలికి మునుగుతాయి, బాగా ఉడుకుతాయి. చాలా కమ్మగా టేస్టీగా చాలా రుచిగా చాలా బాగుంటాయి. పిల్లలైతే బాగా తింటారు, పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. రెండో రోజు మూడో రోజు తిన్నామంటే చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందని కామెంట్లో పెట్టండి, బాగున్నాయా లేదా, మీరు చేశారా లేదా అని. ఇలా చేసుకున్నామంటే బాగుంటాయి చూడండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీ.